Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే శివయ్య దయ వల్ల చాలా బాగున్నాను. మరి నేను ఈరోజైతే ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదు. అలాగే శివుడు ఆజ్ఞ లేనిదే మనం శివదర్శనం కూడా అలానే కాదు. మరి నా స్వామి ఆ శివయ్య ఆయన ఆజ్ఞతో నేనైతే రాజమహేంద్రవరం అనే రాజమండ్రి అని పిలువబడే ఊరికి వచ్చాను. అక్కడ సోమలింగేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినా కూడా ఈ గుడికి రావడానికి నాకు చాలా రోజులు పట్టిందనే చెప్పాలి. మరి ఎట్టికేలకి ఆయన పిలుపు వచ్చింది, ఆయన దగ్గరికి వచ్చేసాను. నా తండ్రిని దర్శించుకోవడానికి నాకు పట్ట సమయం ఎంతైనా ఆయన్ని చూడగానే ఒక్కసారి అనుపంత పోయింది. నాకు ఎంతో సంతోషం అనిపించింది. ఆ గుడి యొక్క ఆవరణలో నిలబడి ఆ స్వామి గోపురాన్ని చూస్తూ ఉంటే కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు ఉప్పొంగినాయి. రాజమహేంద్రవరం అనే రాజమండ్రి అని పిలువబడే ఆ ఊరిలో సోమలింగేశ్వర స్వామి ఆలయం ఉండడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఒకవేళ మీరు కూడా ఆంధ్రవాసులైతే ఖచ్చితంగా ఈ గుడినైతే విజిట్ చేయండి. మరి మరి ఆ గుడి ఆవరణలో చుట్టూ చూసుకుంటే నాగేంద్రుడు దర్శనం ఉంటుంది. అలాగే గజరాజు శివయ్య నడి మధ్యన ఉండగా గజరాజులు అటు ఇటుగా మనకి దర్శనం అయితే ఇస్తాయి. మరి నా తండ్రినైతే నేను తాకుతూ ఆనందంతో పులకరించిపోతున్నాను. అంత అద్భుతంగా ఉన్నది ఆ గుడి. రెండు కళ్ళు చాలవంటే రెండు కళ్ళు చాలవండి. మరి ఆ గుడి యొక్క విశేషానికి పూర్తిగా వెళ్ళిపోదాం. ముందుగా ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉన్నది. అది ఏంటి అంటే, ఈ ఆలయంలో తెల్లవారుజామున మూడు గంటలకే మన ఈ యొక్క గుడి తలుపులు తెరవబడుతుంది. మూడు గంటలకే తెరవబడి అక్కడ ఉండేటువంటి స్వామివారిని, అక్కడ ఉండేటువంటి పువ్వుల అలంకరణ తీసివేసి నాలుగు నుంచి ఐదు వరకు స్వామివారికి భస్మాభిషేకం జరుగుతుంది. ఇది వారానికి ఒకసారో నెలకి ఒకసారో కాదండి, ప్రతిరోజు కూడా భస్మాభిషేకం అనేది అక్కడ జరగటం అనేది విశేషంగా చెప్పుకుంటున్నారు. ఆ విశేషంగా చెప్పుకున్నదే నా వరకు వచ్చింది. దాన్ని చూద్దామని నేను వచ్చాను. కానీ నేను పగలు వెళ్ళడంతో నాకు ఆ దర్శనం కలగలేదు. కానీ స్వామి నా తండ్రి దర్శనం అయితే జరిగింది.
మరి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే భస్మాభిషేకం దర్శనం కోసం వెళ్ళాలనుకుంటే ముందు రోజే మీరు రాత్రి వేళలో వెళ్ళి అక్కడ నిద్రించి మరుసటి రోజు నాలుగు గంటల కల్లా గుడి ఆవరణలో ఉండాలి. అలా ఉంటేనే మనకి ఆ భస్మాభిషేకం మనకి దొరుకుతుంది, ఆ అదృష్టం. అదిగోండి తండ్రి స్వామిని దర్శనం చేసుకోండి. మరి మేము వెళ్ళే సమయానికి మధ్యాహ్నం ఒంటి గంట కల్లా గుడిని క్లోజ్ చేస్తారు. మరలా తిరిగి నాలుగు గంటలకి గుడిని తెరవడం బడ తెరవబడుతుంది. అప్పుడు పంతులు గారు వచ్చి స్వామివారికి హారతి అంతా ఇచ్చి మనం కూడా గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని తాకే అవకాశం కూడా ఉంటుంది. అలానే ఈ గుడిలో ప్రత్యేకత మరొకటి ఏంటంటే భస్మాభిషేకము కేవలం మన కాశీలోని మరలా మళ్ళీ మన ఆంధ్రాలో రాజమండ్రి రాజమండ్రిలో మాత్రమే జరుగుతుందండి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. స్వామివారికి నాలుగు వైపులా మనకి కృష్ణ ఇస్తాడండి. అలాగే నాలుగు భుజస్తంభాలు అయితే ఉంటాయి. అలాగే నాలుగు వైపులా నంది అండి. సో నాలుగు వైపులా కూడా స్వామివారు మనకి భాగ్యం కలుగుతుంది. గుడి ఆవరణ చుట్టూ నాలుగు మూలల్లో అద్భుతమైనటువంటి శక్తిపీఠాలని అమర్చడం జరిగింది. దాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు, తాకవచ్చు. అలాగే గుడి మూలల్లో శ్రీచక్రం పెట్టారు. అలాగే శక్తి స్వామివారి శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో జ్యోతిర్లింగాలన్నీ కలిపి ఓ మూలన పెట్టారు. అలాగే నవగ్రహాలు పెట్టారు. అలాగే కాలభైరవ స్వామి, ప్రతి ఒక్కటి కూడా ఆ గుడి ఆవరణలో స్వామివారి రూపాలు, విష్ణుమూర్తి రూపాలు, పార్వతీదేవి రూపాలు, అలానే మోస్ట్ ప్రా పాపులర్ అయినటువంటి గాడ్స్ నర్ లక్ష్మీ నరసింహస్వామి, అలానే మన పూరి జగన్నాథ స్వామి చూస్తూ పోతే ఎన్నో. అలానే అక్కడ మరి శివరాత్రి రానే వస్తుంది కదా, మన శివరాత్రి కోసం స్వామివారిని అలంకరించినటువంటి శివపార్వతుల విగ్రహాలు కూడా అక్కడే ఉన్నాయండి. వాటిని కూడా నేను తాకడం జరిగింది. నా జన్మ ధన్యమైపోయింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి ఈ సోమ రామేశ్వరం ఈ స్వామివారి గుడి రావడం నాకు నిజంగా ఆనందమే. నా తండ్రి నేను చూసుకున్నాను, ఆయన ఎప్పటి నుంచో చూడాలనుకున్న కోరిక నెరవేరింది. చెప్పాను చెప్పాను కదా, మూలలంట శ్రీచక్రం అయితే ఉందండి. అక్కడ చాలామంది మొక్కులు మొక్కుకొని కాయిన్స్ అయితే పెట్టుకోవడం జరిగింది. నేను కూడా మొక్కుకొని కాయిన్ అయితే పెట్టడం జరిగిందండి. ట్రై చేశాను, మ్యాక్సిమం ఆ కాయిన్ అయితే నిలబడింది. మరి లైవ్లో కూడా మీరు చూడండి, నేను ప్రయత్నించినటువంటి ఆ దృశ్యాన్ని వీక్షించండి. ఓం నమః శివాయ.
గుడి ఎంతో ప్రశాంతమైన వాతావరణంతో, చల్లటి గాలితో నిజంగా అద్భుతం అనే చెప్పాలి. ఆ అద్భుతమైన అనుభూతిని మీరు కూడా పొందండి. మరి ఆలస్యం చేయకుండా రాజమహేంద్రవరానికి వచ్చేసండి. అదేనండోయ్ రాజమండ్రి. మరి రాజమండ్రిలో అద్భుతమైన టెంపుల్ని కట్టిన ఆ యొక్క స్థాన స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా ధన్యవాదాలండి. శ్రీచక్రం చూసారా, నా కాసు నిలబడింది. వీడియో చూశారు కదా, అక్కడ ఎటువంటి మ్యాజిక్ లేదండి. అక్కడ అసలు చాలా సాఫ్ట్గా ఉంది, దాని మీద అయితే నేను నిలబడడం జరిగింది. అగోండి కాయిన్ నిలబడింది, నేను పెట్టిన కాయిన్. చాలా అద్భుతం కదండి. భగవంతుడు ఉన్నాడు, నా కోరిక తీరుతుంది. మరి ఆ విషయం పక్కన పెడితే గుడి మధ్యలో చాలా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో వేస్ట్ కాకుండా అక్కడ ఒక చెక్కుడు లాంటి దీపాలు పెట్టడానికి ఒక పెద్ద అలంకరణ అయితే చేశారండి రాతితో. మరి అది ఏంటి అని నేను దగ్గరికి వెళ్ళి చూడడం జరిగింది. అద్భుతం ఏంటంటే దీపాలు పెట్టడానికే కాకుండా వాటి మీద మన జాతకరీత్యా నక్షత్రాలు, పుబ్బ నక్షత్రం, అరుంధతి నక్షత్రం ఇలా ఉంటుంది కదా. సో ఈ యొక్క నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వాటి పేర్లని అక్కడ చెక్కడం జరిగిందండి. మరి ఇప్పుడు మీరు రామ సీత వారిని చూ కదా, రాముల వారిని, అలాగే అన్ని రకాలుగా కృష్ణ అవతారం, వామన అవతారం ఇలా చుట్టూరు గుడి చుట్టూరు కూడా ఉండడం జరిగిందనమాట. దేవుళ్ళని మనం దర్శించుకోవడానికి మనకి సమయం సరిపోదు, ఎలా చూసినా నాలుగు గంటలు పడుతుంది, అంత అద్భుతంగా. కానీ సాయంత్రం వేళ అయితే చాలా బాగుంటుంది సుమి. ఎంత చల్లటి గాలి ఎంత బాగుందంటే ఇంకా చెప్పక్కర్లేదు, అంత అద్భుతం అన్నమాట. ఇంకా మరి శివయ్య కదా, ఇంకా ఆ ఒక్క అనుభూతి మీరు కూడా పొందాలి ఎలా అయినా సరే. చాలా అంటే చాలా బాగుంది గుడి. అదిగోండి చుట్టూరు కూడా మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇలా దేవతలందరూ ఉంటారు. నేను ప్రతి దేవుణ్ణి కూడా నేను వీడియో తీశాను పేర్లతో సహా, కాకపోతే లెంత్ ఎక్కువైపోతుందని చాలా వరకు ఎడిట్ చేశానండి, క్షమించాలి. మరి ఏమీ అనుకోకుండా మీరు కూడా ఆంధ్రవాసులైతే రాజమండ్రి వెళ్ళి నా స్వామి, నా తండ్రి శివయ్యని దర్శనం చేసుకోండి. మరి ఇప్పటి వరకు ఈ గుడిలో ఎన్నో అద్భుతమైన విశేషాలన్నీ తెలుసుకున్నారు కదా. మరి ఇంకా ఆలస్యం చేయకుండా చేసి స్వామి దర్శనం చేసేసుకోండి. ఇక్కడ ముఖ్యమైనది భస్మాభిషేకం చెప్పాను కదా, దానిని ముఖ్యంగా దర్శనం చేసుకోండి, మరింత ఆనందాన్ని పొందండి. చుట్టూరా ఆ ఒక్క వాతావరణం మీకు కళ్ళకి ఎంతో వినసొంపుగా ఆనందంగా ఉంటుంది. ఈ ధ్వజస్తంభాలు పైన ఆ గంటలు మ్రోగడం, గాలి వీచి.